నా పేరు పేర్జాన్ ఇప్పుడు ఫాతిమావి అని పిలుస్తున్నారు నాకు నేను జాని మాస్టర్ అత్తనే చిన్న పుట్టించి నా కాడనే ఉన్నాడు వాళ్ళ నాన్న పోరా అని చెప్పి అరస్తా ఉన్నా కూడా నా కాడనే వచ్చేది ఆ కాలు కట్ట మా ఏ మా ఇంటి పక్కన ఏరుంది ఆ ఏర్ డ్యాన్స్ ఏం చేసుకొని ఉన్నాడు వాళ్ళ నాన్న ఎంత తిట్టినా కూడా ఆ డ్యాన్స్లలోనే ఉంటున్నాడు పనికి కూడా పంపించాడు కనక మహల్ సెంటర్లో ఒక మెకానిక్ ఉంటే అక్కడ పని చేస్తున్నాడు వాడి నుంచి ఈ పిలకాయలతో కూడా చేరి హైదరాబాద్ చేరాడు హైదరాబాద్ చేరి వాళ్ళ నాన్న కాడికి వచ్చి తగులుకున్నాడు నాకు లక్ష రూపాయలు కావాలంట ఎందు వరల్ కార్డ్ అంట ఆ కార్డు తీసుకోవాలా నేను వాడు డ్యాన్స్లో నేర్చుకోవాలని వాళ్ళ నాన్న కొట్టి కూడా వాడికి పంపిలే పంపించకుండా ఉన్నాడు పోనీలేరా నేను నేను కూడా చెప్పాను వాళ్ళ నాన్నతో పోనీరా పోతాను పోతాను అంటున్నాడు పంపించేసే రాదంటే ఆ నీకేం మాట పడలేదులే నువ్వు బో అక్క అని కూడా నన్ను అరిచాడు సరేలే అని గమనైపోయినా అది పోయి చేరిపోయాడు చేరిపోయి ఆడిని డ్యాన్స్ చేసుకుంటా మాటలాడుకుంటా టే టూ జీ టేజీ మీద కూర్చుంటా మాట్లాడుతూ ఉన్నాడు అట అట్ట అట పెళ్లి చేసుకున్నాను అని అన్నారు మళ్ళీ మాకు కూడా తెలియదు పెళ్లి చేసుకునింది భార్యని తీసుకొని ఇద్దరు పిల్లకాల్ని తీసుకొని వచ్చాడు మా ఇంటికి మమ్మల్ని కూడా డబ్బులు గిబ్బులు ఇస్తూ ఉన్నాడు పోయి వచ్చినప్పుడంతా మా అల్ మా మనడు ఒకడు చచ్చిపోయాడు వచ్చాడు వచ్చి ఇరవై వేలు కూడా ఇచ్చిపోయాడు ఎత్తుపూడి కోసం మళ్ళీ వాళ్ళ బావ వాళ్ళ మా నా నా అల్లుడు కూడా చచ్చిపోయాడు అప్పుడు కూడా వచ్చాడు వచ్చి ఒక పదివేలు ఇచ్చాడు ఇచ్చి ఎత్తు పుడి దాకుండి పోయాడు చాలా మంచివాడు వాడు వాడికి టట్ పనులు గిన్నెలు ఏం పనికి చీడు కూడా వాడు మరి ఆ దేవుడు ఎందుకు ఇవంతన బాధిస్తున్నాడో ఏందో మాకు కూడా అర్థం కావటం రే ఏం పొగలు ఏడ్చి మేము చస్తూ ఉన్నాం అసలు ఏంది ఎందుకు వచ్చింది ఇది అని ఆలోచించి ఆలోచించి చస్తున్నాం అంతకు మించి మేము ఏం చెప్పలేము ఇంకా మాస్టర్ జానీ మాస్టర్ మా తమ్ముడు కొడుకే చేస్తున్నట్టే మాకు అనుమానం వాడు చేయకూడదు ఇడు ఉండకూడదు అని చెప్పి చేస్తున్నాడనే మాకు అనుమానం అసలు ఇది ఒక ఈ ఎలక్షన్లు వచ్చినాయి ఆ ఎలక్షన్లలో పోయాడు మేము చక్క కొట్టుకుంటూనే ఉన్నాం ఎలక్షన్లు ఎందుకు నాయన మాకు మేము ఎంత మాకు ఎలక్షన్లు ఎంత అని కూడా అన్నాం ఆ ఎలక్షన్లలో పోయిన తర్వాత వాళ్ళకేమన్నా గడ్ మీద కోపం వచ్చిందో లేదు ఈ డ్యాన్స్లలో వాళ్ళతో ఏమైనా కోపం వచ్చిందో ఆ దేవుడికే తెలియాల మనకేం తెలియదు అతనికి ఎదిగినా కూడా గర్వం అనేది లేదు గర్వం ఉండదు ప్రతి ప్రతివాళ్ళకు కూడా అయ్యో పాపం అనేవాడే కానీ గర్వంతో మాట్లాడి తగులు తెచ్చి ఒకరి మీద తగుకి పోయి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి